Audio Jungle.
Hi friends, welcome to Vindhu Vinodham. Srisailam వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేసుల్లో ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది వచ్చేసరికి ప్రధాన దేవాలయం నుంచి కరెక్ట్గా 1 కిలోమీటర్ సరౌండింగ్స్లో ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడే ఉన్నాము, పదండి వెళ్దాం లోపలికి. మనం ఇక్కడ టికెట్ తీసుకుని ఎంట్రీ అవ్వాలి. ఎంట్రీ టికెట్ వచ్చేసరికి పర్ పర్సన్కి 10 రూపీస్ తీసుకుంటారు. ఆన్లైన్ పేమెంట్స్ యాక్సెప్ట్ చేయరు, ఓన్లీ క్యాష్ మాత్రమే క్యారీ చేయండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడే లోపలికి వచ్చాము, చూద్దాం పదండి లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో. ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క స్ఫూర్తి కేంద్రం శ్రీశైలంలో నిర్మించడానికి అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శివాజీ మహారాజు గొప్ప శివభక్తుడు. అలా మనం లోపలికి రాగానే మీకు ఫస్ట్గా కనపడేది ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క రాజ్యసభ ఎలా ఉండిద్ది అనేది మీకు కళ్ళకి కట్టినట్టుగా క్లియర్గా కనపడింది. అదేవిధంగా మీకు అక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క 12 అడుగుల విగ్రహం మీరు భారీగా ఉండిద్ది, అది చూడొచ్చు, చాలా బాగుండిద్ది, ఒక్కసారి చూడండి. అదేవిధంగా పక్కనే వాళ్ళ అమ్మాయిన జిజియాబాయి, మీరు మొన్న రీసెంట్గా చావా మూవీలో చూసిన తన కొడుకు సంభాజీ మహారాజ్ మరియు రెండవ కొడుకైన రాజారామును కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా రాజ్యసభలో ఉండే 8 మంత్రులను కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. మీకు ఈ స్ఫూర్తి కేంద్రం గోడల మీద ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క చరిత్రను 3D art రూపంలో చాలా గొప్పగా డిజైన్ చేసి ఉంచారు. మీరు వాటిని చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న 3D art యొక్క అర్థం ఏంటంటే, అప్పటి రోజుల్లో విదేశీయులు మరియు ముస్లింల చేతులలో హిందూ సమాజం మరియు అంతరించిపోతున్న మన భారతీయ సంస్కృతిని కాపాడుకోవడానికి తమకి ఒక పుత్రుడు కావాలని చెప్పేసి ఆ పార్వతీ పరమేశ్వరులకు ప్రార్థన చేస్తున్న శివాజీ మహారాజు యొక్క తల్లి అయిన జిజియాబాయి గారు దృశ్యాన్ని మీరు ఇప్పుడు ఈ ఫోటోలో చూడవచ్చు. ఒక్కసారి చూడండి ఎలా ఉందనేది. ఇప్పుడు మీరు చూస్తున్న 3D art వచ్చేసరికి ఛత్రపతి శివాజీ మహారాజు జన్మించిన రోజు నాటిది. ఛత్రపతి శివాజీ మహారాజు 16వ శతాబ్దంలో ఫిబ్రవరి 19వ తారీఖున జన్మించారు. దానికి సంబంధించిన ఫుడ్ ఆర్ట్ మీరు ఇప్పుడు చూస్తున్నది, ఒకసారి చెక్ చేయండి. పక్కనే మీరు చూస్తున్న దృశ్యం వచ్చేసరికి ఛత్రపతి శివాజీ మహారాజు ప్రతిజ్ఞ చేస్తున్న దృశ్యం ఇది. శివాజీ మహారాజు పెరిగి పెద్దయిన తర్వాత తన మిత్రులతో కలిసి హైందవ సమాజం కోసం, హిందూ సాంస్కృతిక కోసం, హిందూ సమాజం కోసం తన మిత్రులకు కావాల్సిన శక్తిని ప్రసాదించమని ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తున్న దృశ్యాలు ఇవి. ఎదుగుతున్న శివాజీకి తన బాల సైనికులకు బోధన చేస్తున్న జిజియాబాయి దృశ్యానికి సంబంధించినది ఇది చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఆర్ట్ వచ్చేసరికి పూణే నగరానికి దగ్గరలో కొండలోయల్లో ఉన్న తోరణ అనే కోటను తన యువ సైనికులతో కలిసి 1645-46 మధ్య సంవత్సరాల్లో గెలిచి సంపాదించారు. అలాగే పక్కనే ఉన్న మురుంబాదేవి అనే పర్వతాన్ని కూడా స్వాధీనపరుచుకుని దాని మీద రాయగఢ్ అనే కోటను నిర్మించారు కేవలం 16వ సంవత్సరంలో. ఇది వచ్చేసరికి తీర ప్రాంతాలను రక్షించుకోవడానికి సింధుదుర్గ్ మరియు విజయదుర్గ్ అనే కోటని సముద్రం మీద నిర్మించారు ఛత్రపతి శివాజీ మహారాజ్. దీని పక్కనే చూసుకుంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ని ఎదురుగా వెళ్ళి మనం జయించలేమని తెలుసుకున్న బీజాపూర్ సుల్తాన్ అఫ్జల్ ఖాన్ శివాజీ మహారాజుని అద్దుకొని వీపు మీద ఖడ్గంతో దాడి చేస్తారు. ఇది ముందుగానే గమనించిన శివాజీ మహారాజ్ కవచం ధరించడం వల్ల ఏమీ కాదు. ఆ తర్వాత శివాజీ మహారాజు బాగ్నార్ని ఉపయోగించి అఫ్జల్ ఖాన్ ని గాయపరుస్తారు. దానికి సంబంధించిన దృశ్యం ఇప్పుడు మీరు చూస్తున్నారు. తర్వాత వచ్చేసరికి ఔరంగజేబు పిలుపు మేరకు శంభాజీ మహారాజు, శివాజీ మహారాజు ఆగ్రాకి వెళ్తారు. కానీ ఔరంగజేబు శివాజీ మహారాజుని, శంభాజీ మహారాజుని పట్టుకొని బంధిస్తారు. కానీ కొన్ని రోజుల తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజు, శంభాజీ మహారాజు చాకచక్యముగా ఆలోచించి పూల బుట్టలలో తప్పించుకొని తన రాజ్యానికి తిరిగి వస్తారు. దానికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇది వచ్చేసరికి అఖండ భారతదేశపు మ్యాప్. ఇప్పుడు మీరు చూస్తున్న చిత్రం వచ్చేసరికి గోల్కొండ కోటలో ఛత్రపతి శివాజీ మహారాజుకి కుతుబ్ షాకి మధ్య జరిగిన ఒప్పందాలకు సంబంధించింది. మాటల సందర్భంలో కుతుబ్ షా శివాజీ మహారాజుతో ఇలా అంటాడు, తన దగ్గర మదించిన ఏనుగులు ఉన్నాయని, వాటిని ఓడించడం ఎవరి తరం కాదని అంటాడు. అది విన్న యశాజీ ఏనుగులతో సమరానికి దిగి ఏనుగు యొక్క తొండాన్ని నరుకుతాడు. దానికి సంబంధించిన దృశ్యాలు ఇవి. ఆ దృశ్యాన్ని చూసిన మిగతా ఏనుగులన్నీ భయపడి పారిపోతాయి. కుతుబ్ షా కూడా ఆ సన్నివేశాన్ని చూసి వణికిపోతాడు. ఇప్పుడు మీరు చూస్తున్న చిత్రం వచ్చేసరికి Srisailam లో మల్లికార్జున స్వామిని దర్శించుకుంటున్న దృశ్యాలు. అదేవిధంగా పక్కన కూడా చూడండి, Srisailam నుంచి తిరుపతి వచ్చి బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న దృశ్యాలు కూడా పక్కనే ఉంటాయి. ఒకసారి మీరు చూడొచ్చు. అదేవిధంగా ఇట్లాంటికి సంబంధించిన పిక్చర్స్ అన్నీ మీకు ఈ స్ఫూర్తి కేంద్రంలో ఉంటాయి. మీరు వస్తే కనుక డైరెక్ట్గా చూస్తారు, చాలా బాగుంటాయి. ఒకసారి డైరెక్ట్గా వచ్చి చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క ధ్యాన మందిరము. ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు గారు ఎన్నో రోజులు ధ్యానం చేస్తే అమ్మవారు ప్రత్యక్షమయ్యి శివాజీ మహారాజుకి తన ఖడ్గాన్ని బహుమతిగా ఇచ్చారు. ఇక్కడ మీకు ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క కోటలను కూడా మీకు పొందుపరిచారు, ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి శివనేరి కోట. ఈ కోటలోనే ఛత్రపతి శివాజీ మహారాజు గారు జన్మించారు, అందువల్ల దీనికి ఆ పేరు పెట్టారు. రెండవది వచ్చేసరికి ప్రతాప్గఢ్ కోట. ఇది కూడా ఇక్కడ ఈ విధంగా పొందుపరిచారు, మీరు ఒకసారి చూడొచ్చు. తర్వాత వచ్చేసరికి రాజ్గఢ్ కోట, నాలుగోది వచ్చేసరికి రాయగఢ్ కోట. వీటికి సంబంధించిన ఆనవాళ్ళు అని చెప్పేసి మీకు ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క ధ్యాన మందిరంలో మొత్తం ఉంటాయి. మీరు ఒకసారి డీటెయిల్గా చూడొచ్చు అక్కడికి వెళ్తే.
ఇక్కడ మీకు ఇంకో ఆశ్చర్యపడే విషయం ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైతే ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క స్ఫూర్తి కేంద్రం చూసామో దానికి సంబంధించినది కోట మొత్తం ఈ విధంగా మీకు వుడ్ వర్క్తో చేసి అక్కడే ఉంచారు. స్ఫూర్తి కేంద్రంలో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా అదంతా అదే.